పద్మావతి అయితే బాధపడుతూ ఉంటుంది. ఎందుకు మా అక్క నన్ను ఎంత అబద్ధం చేసుకుంటుంది అని అయితే బాధపడుతూ ఉంటుంది. అక్కడికి విక్కీ వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు. ఏంటి పద్మావతి బాధపడుతున్నావా? నువ్వెందుకు బాధపడుతున్నావు? మీ అక్కకి నీకు ఎటువంటి అనుబంధం ఉందో నాకు తెలుసు, నీకు తెలుసు. అలాంటిది మీ అక్క నిన్ను ఎంత దినగా అపార్థం చేసుకుంటుంది అంటే ఏదో బలమైన కారణమే జరిగి ఉంటుంది. ఆ కారణం ఏంటో తెలుసుకో అని అయితే అంటూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. లేకపోతే మీ ఇద్దరి మధ్యన ఏదైనా సంఘర్షణ జరిగే ఉంటుంది. లేకపోతే ఎవరైనా మీ ఇద్దరి మధ్యన మీ అక్కకి ఎవరైనా మీ అక్క మనసుని కలుషితం చేస్తున్నారేంటో, అంతకు మించి ఇంకేం కారణం ఉండదు పద్మావతి. మీ అక్క ఎందుకు అలా మాట్లాడుతుందో, ఎందుకు అలా చేస్తుందో ప్రవర్తన అనేది ఒకసారి ఆలోచించి నువ్వు ఇదవ్వాలి కానీ బాధపడడం ఏంటి పద్మావతి? మీ అక్కకి ఎవరో కలుషితం చేస్తే కానీ ఇలా అవ్వదు. లేదంటే మీ ఇద్దరి మధ్యన ఏదో గట్టిగా జరగకూడని సంఘటన ఏదో జరిగే ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే పద్మావతి అయితే షాక్ అయి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరు చెప్తూ ఉంటారు, ఏం జరుగుంటుంది అనేది ఆలోచిస్తూ ఉంటుంది.